Welcome to M News. Narsipatnam రోటరీ club జిల్లా గవర్నర్ రాక పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ శారదా నగర్లో ఉన్న రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అసిస్టెంట్ గవర్నర్ నాగేంద్ర రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ కళ్యాణ్ చక్రవర్తితో కలిసి ఉదయం గవర్నమెంట్ స్కూల్ నందు ఆర్ఓ ప్లాంట్ కు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలోని పారిశుద్ధ కార్మికులకు నిత్యావసర వస్తువులైన బియ్యం ఐదు కేజీలు, బిర్యానీ రైస్ ఒక కేజీ, నూనె ఒక కేజీ, పంచదార ఒక కేజీ, ఒక టవలు, ఒక స్టూలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడి చదవలేకపోతున్న అమ్మాయికి ఓడా రాము కుటుంబ సభ్యులు మూడు వేల రూపాయలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా గజముఖ అకాడమీ వారిచే నృత్య ప్రదర్శన పిల్లలచే చేయించడం జరిగింది. ఈ ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గవర్నర్ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ జిల్లా గవర్నర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, రోటరీ క్లబ్ నర్సీపట్నం వారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా క్యాన్సర్ పైన బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, పోలియో నిర్మూలించే ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయుటకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ నర్సీపట్నం ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, సెక్రటరీ మహేష్, ట్రెజరర్ పరమేశ్వరరావు మరియు రోటరీ క్లబ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M News.
ఇలా చూడండి. రాజుగారు ఇటే చూడండి. ఆ లేని టేబుల్ కూడా పట్టుకోమన్నాడు. రాజ్కుమార్ గారు వెళ్ళండి. లేకండి రాజ్కుమార్ గారు, వెళ్ళండి.
సెక్రటరీ గారు ఫోటో.
కుమార్ దిగిరా.
స్టూల్ వదిలేయండి.
పోలీసు చూడండి.
ప్రోగ్రామ్.
కాన్ఫరెన్స్ వెళ్ళిపోతుంది.
పెంచు వచ్చారు వచ్చి పరిగెట్టుకోండి.
పన్నెండు రోజు జరిగిన జనరల్ బాడీ మీటింగ్ లో మా క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో హేమ నేత్రాలయ మెడికల్ క్యాంపు ద్వారా ముప్పై మందికి కంటి ఆపరేషన్ విజయవంతంగా చేయించాము. అదే రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి అరవై ఎనిమిది యూనిట్ల రక్తాన్ని సేకరించగలిగాము. అలాగే సెప్టెంబర్ నాలుగో తారీఖు నాడు బలిఘట్టం గ్రామంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి మరియు మణిపాల్ ఆసుపత్రి వైద్యులచే నూట యాభై మందికి ఆరోగ్య పరీక్షలు, వ్యాధి నిర్ధారణ, ఉచిత మందులు పంపిణీ చేయగలిగాము. అలాగే కొత్తగూడ గ్రామంలో నిర్వహించిన బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా అరవై రెండు యూనిట్ల రక్తం సేకరించగలిగాము. ఈ మూడు నెలల కాలంలో మా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పిఎస్కి మా క్లబ్ మెంబర్లు అందరూ సహాయ సహకారాలు అందించి వె- వెనకుండి నడిపి ఈ మూడు నెలల్లో ఆరు కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలమని సగర్వంగా తెలియజేస్తున్నాం.
అఫీషియల్ విజిట్ గవర్నర్ గారు ఉంటుందండి. ఇన్స్టిట్యూషన్ అయిపోయింది. ఈ రోజు గవర్నర్ గారు కాకినాడ నుంచి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు మన నర్సీపట్నం రోటరీ క్లబ్కి వచ్చి కొన్ని సేవా కార్యక్రమాలు చేశారండి.
అమ్మా, ఎవరు మాట్లాడకండి.
ఎక్కువ ముఖ్యంగా తురకబడిలో ఉన్న ఆరో వాటర్ ప్లాంట్ ని రోటరీ క్లబ్ ద్వారా ఒకటి ఓపెన్ చేశారు. ఈ రోజు శంకుస్థాపన చేశారండి. అలాగే మనకి ఈ నర్సీపట్నంలో మన రోటరీ క్లబ్ ద్వారా కొన్ని అనేక కార్యక్రమాలు, పబ్లిక్ కి సంబంధించినవి కార్యక్రమాలు చేస్తున్నామండి. ఇప్పటివరకు అంటే ఇలా పబ్లిక్ గా కొన్ని వరకే తెలుసు చాలా మందికి, కానీ చాలా కార్యక్రమాలు స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ మన నర్సీపట్నంలో చాలా వరకు సర్వీస్ ఇచ్చామండి. అది మరింతగా ప్రజలకి రోటరీ క్లబ్ ద్వారా మంచి సర్వీస్, మంచి సేవ మా వంతు చేస్తామని ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నానండి, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కనుక మా నర్సీపట్నం రోటరీ క్లబ్ సర్వీసులోనే కాదు, అలాగే బ్లడ్ డొనేషన్ లో కాదు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే స్త్రీలకు సంబంధించిన వ్యాధులు కానీ మా వంతు చాలా అంటే పూర్ మారుమూల ఉన్న విలేజ్లో కూడా కొన్ని రకాల సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోటరీ క్లబ్ అన్న దాన్ని మేము ఫాలో చేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను Rotary doctor Kalyan Chakravarthi, Rotary District three zero two zero వన్లో. ఈ రోజు రోటరీ క్లబ్ నర్సీపట్నం అఫీషియల్ విజిట్ రాలేదు. రోటరీ క్లబ్ నర్సీపట్నం వారు గత మూడు నెలలుగా కొత్త పరిచయం సెక్రటరీ ఎస్ఎల్ శ్రీనివాస్, ఎస్ఎల్ మహేష్ మరియు అలాగే అసిస్టెంట్ గవర్నర్ నాగేంద్రరాజు గారు వారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఈరోజు ఆ, స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా మంచి ఉద్దేశం అండి. పిల్లలకి క్లీన్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయడం అన్నది రోటరీలో ఒక ప్రైమరీ ఫోకస్ ఏరియా. పిల్లలకి క్లీన్ డ్రింకింగ్ వాటర్, అలాగే స్కూల్లో మంచి టాయిలెట్ ఫెసిలిటీ అవి ఉన్నప్పుడు పిల్లల్లో స్కూల్ డ్రాప్ అవుట్ రేట్ తగ్గి స్కూల్లో కంటిన్యూ చేసి అలాగే గ్రాడ్యుయేట్ అయ్యి పై చదువులు చదువుకోవడానికి మంచి అవకాశం ఉంది. సో చిన్నగా స్టార్ట్ చేసినా కానీ మంచి కార్యక్రమం ఖచ్చితంగా అయితే అవుతుంది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి దాతలకి అభినందనలు తెలుపుతున్నామండి. అలాగే వారు ఈ రోజు మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే అహర్నిశలు కష్టపడి టౌన్ని క్లీన్ చేస్తూ ఉంటారో వాళ్ళని రికగ్నైజ్ చేసి వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం అండి. ఇటువంటి కార్యక్రమాలు నర్సీపట్నం రోటరీ క్లబ్ వారు మరిన్ని చేయాలని, అలాగే నెక్స్ట్ రాబోయే తొమ్మిది నెలల్లో కూడా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారన్నది ఒక రూపకల్పన చేసుకుని ప్రణాళికతో ప్రణాళిక పద్ధతి అంటే ఖచ్చితంగా బాగుంటుంది. సో వారికి అడిగింది ఏంటంటే స్కూల్ పిల్లలకి సిపిఆర్ చేయించమని, అలాగే స్కూల్లో ఉన్నటువంటి తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల బాలికలకి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ నిధులు సేకరించుకునే ప్రయత్నించి గవర్నమెంట్ స్కూల్లో తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలికలకి సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ చేసినట్లయితే cervical cancer vaccine cervical cancer నుంచి వారిని రక్షించిన వాళ్ళని అవుతాము. సో అలాగే పోలియోకి పోలియో రోటరీ ఇది ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్. పోలియో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నిర్మూలించగలిగాము. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి పోలియోని ఇంకా మనం నివారించాలి అంటే మనం ఈ ప్రయత్నం ఆగ ఆగడానికి వీల్లేదు. చివరి ప్రయత్నంలో ఉన్నాము. ఈ ప్రయత్నంలో కూడా ఇంకా మళ్ళీ పోలియో ఖచ్చితంగా మనం పోలియో డ్రైవ్ చేయాల్సి ఉంటే పోలియో శాంపిల్స్ సేకరించి మనకు ఇచ్చిన ప్రతి రూపాయికి bill and Melinda Gates foundation వాళ్ళు రెండు రూపాయలు దానికి. సో మనకి ఇచ్చే ప్రతి రూపాయి కూడా మంచి కార్యక్రమానికి ఉపయోగపడుతుందని చెప్పి అదే విధంగా రోటరీ ఫౌండేషన్కి అందరూ కూడా సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను.